రమేష్ బాబు, జిల్లా జగిత్యాల నియోజకవర్గ సంబంధించి జిల్లా ఎస్సీసెల్ శ్రీధర్ రమేష్ బాబు గారు, కన్వీనర్ రఘువీర్, అర్బన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గంగాధర్ మోతి గంగాధర్ ప్లీజ్, మండల కాంగ్రెస్ నాయకులు సుభాష్ యాదవ్ గారు, మాజీ జడ్పీటీసీ గోపి మాధవ్ మేడం గారు, అదేవిధంగా సీనియర్ కౌన్సిలర్స్ అనుమల్ల జయశ్రీ మేడం గారు, రూరల్ ఎంపీపీ మహేష్ ప్లీజ్, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ దయచేసి అందరూ కూడా బీర్పూర్, రాయికల్, సారంగపూర్, జగిత్యాల అర్బన్, జగిత్యాల రూరల్. Prakash water. నేటి ఈ సమావేశానికి మరి పర్యవేక్షకులుగా విచ్చేసినటువంటి శ్రీ పిసిసి ప్రధాన కార్యదర్శి గారు సత్య వెంకటస్వామి గారు విచ్చేస్తున్నారు. వారికి మనందరి తరఫున మాధవ్ కొంచెం మాజీ కౌన్సిలర్.
ఫలితం రాగానే 4 గంటలు సగం కాంగ్రెస్ పార్టీ ఖాళీ. 3 దాకా ఏదైతుందన్నా the whole council, all Congress leadership అందరూ మనతో ఉన్నారు. 3 o'clock ఫలితం వచ్చిన ఎన్నికల సర్టిఫికేట్ వచ్చింది. 4 గంటల సూర్యోదయం రాకముందు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఖాళీ చేసింది. అటువంటి పరిస్థితుల్లో అంజని ఏదైతుందో నా కార్పొరేట్ కావడం ప్రధానం కాదు, కార్పొరేట్ సరే అదృష్టం అప్పటికి ఒకసారి అయింది, కాంగ్రెస్ పార్టీ వెన్నట్టు ఉండడం నా బాధ్యత అని చెప్పని ఆనాడే ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత నా సోదరుడుగా వెన్నట్టు ఉన్నటువంటి వాడు అంజన్ యాదవ్ కుమార్ అని. సరే మా మిత్రులందరూ సహచరులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. కొంత మీకు ఏదైతుందో సరే వాళ్ళ ఆవేదన అనేది మీకు కొంత ఇబ్బంది అనిపించినా కానీ వాళ్ళ కడుపులో ఉన్నటువంటి ఆవేదన ఎలగక్కితే ఏదో కొంత ఉపశమనం లభిస్తుందని చెప్పారు. సరే మీరేదైతే మాకు ఆప్తులుగా భావించి వాళ్ళ కడుపులో ఉన్నటువంటి ఆవేదన ఎలగక్కితే మీరు మాకు తీస్తారు అనేటువంటి ఒక భావనతో వాళ్ళందరూ ఆవేదన ఎలగక్కింది. అంతే తప్ప మిమ్మల్ని ఒత్తిడి పెట్టాలి అనే ఉద్దేశం కాదు అని చెప్పంటే నేను ఇలా కాంగ్రెస్ పార్టీ సో నాకు అనుబంధం అన్న దానికంటే మిత్రులు అన్నట్టు ఏదైతుందో ఎప్పుడు కూడా ఈ ప్రాంతమే కాదు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే కాంగ్రెస్ ఒక భావన కలిగింది. అది నేను 84 పూర్వం టీడీపీలో ఉంటే వాస్తవం చెప్పాను. నేను 84 పూర్వం టీడీపీలో ఉన్నటువంటి యొక్క అంశం ఈ తరానికి ఎవరు తెలియదు. ఈ కనుక ఈ 4 దశాబ్దాలకి వెళ్ళి నన్ను కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నారు కాబట్టి జీవన్ రెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ జీవన్ రెడ్డి అనే విధంగా నన్ను గమనించారు. నా దృష్టిలో కూడా రాష్ట్రంలో నాకంటే సీనియర్ ఎవరు ఉన్నారంటే వి హనుమంతరావు గారు, కోదండ రెడ్డి గారు, మన నిరంజన్ గారు ఉండ్రి. మరి ఈ మధ్య రాష్ట్ర హోదా పొందింది, బీసీ కమిషన్ హోదా పొందిందని చెప్పాను. లేదు, is also junior to me. ఆయన కూడా నాకంటే జూనియర్ అని ఆయన నాకంటే ఎక్కువ పదవులు అనుభవించిండు. కానీ నాకంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీలో నాకంటే జూనియర్. నా తదుపరి 3 సంవత్సరాలు 4 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్లోకి వచ్చింది. అంటే మేము ఏదైతుందో ఇక్కడ ఉన్నటువంటి ఒక నా మిత్రులు సాయి అందరం కూడా ఏదైతుందో మేము కాంగ్రెస్ ఇప్పుడు విడదీసి మేము ఊహించుకోలేదు. అంటే ఆ విధంగా మేము కాంగ్రెస్లో విలీనమైపోయామని చెప్పండి. ఆ విధంగా మేము కాంగ్రెస్లో విలీనమైపోయామని చెప్పంటున్నాం. అదేదో రాజకీయ కాంక్ష కొరకో లేక పదవుల కొరకు అని చెప్పని కాదు. మాకుండేటువంటి ఒక సైద్ధాంతిక అనుబంధం. ఇందిరాగాంధీ గారు ఏదైతుందో ఆనాడు 84 21 అక్టోబర్ ఈ దేశ సమగ్రత కొరకు ఏదైతుందో ప్రాణాలు అర్పించినటువంటి ఒక తల్లి ఇందిరమ్మ అని చెప్పండి. రాజకీయంగా ఎవరెన్నో మాటలు మాట్లాడుకుంటారే ప్రజా జీవితం లోపల, కానీ వాటి ఆచరణ అనేది ప్రధానమని చెప్పండి. మరి ఇందిరాగాంధీ గారు ఏదైతున్నదో నాకు తెలిసి ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేశారు. ఈ దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో దేశ సమగ్రత కాపాడటానికి కొరకు తన జీవితం బలి కాబోతుందని ఊహించి కూడా మరి ఈ దేశ సమగ్రత కాపాడినటువంటి ఒక గొప్పతనం ఆ ఇందిరమ్మ తల్లిదని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. పట్టా ఇస్తే ఇదైతే దొరకట్లేదు, అందరూ కొట్టారు లేదు. ఆ 4000 అట్లే ఉన్నాయి. నుమాయిష్ నుమాయిష్. ఈ 4000 లబ్ధిదారులు అక్కడనే ఉన్నారు. వాళ్ళ కిరాయి ఇళ్ళల్లా, వాళ్ళ కిరాయి ఇళ్ళల్లా, పొత్తులు ఇళ్ళల్లా వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడనే ఉన్నారు తప్ప ఏదైతుందో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో మాత్రమే ఏదైతుందో వాళ్ళు తరలించబడి. ఎందుకు తరలించబడలేదు?
మౌలిక సదుపాయాల కల్పన, మౌలిక సదుపాయం ఎందుకు కల్పించలేకపోయినావు? నీ వైఫల్యం కాదా? ఏ మౌలిక సదుపాయం లేకుండా నువ్వు ఇందెట్లా వచ్చిందే? ఏ మౌలిక సదుపాయం లేకుండా ఇల్లు ఎట్లా వచ్చింది? మన election commission, state election commission gave a direction, government, sorry, state government gave a direction. మరి నూకపల్లి ఏదైతుందో ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం చేపట్టబడడం జరిగింది కాబట్టి అది జగిత్యాల పట్టణానికి it's in far off place, దాదాపు 8-10 కిలోమీటర్ దూరాన్ని. ఓటింగ్ భవిష్యత్తు వాళ్ళకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ ఇవన్నీ కావాలి కాబట్టి ఏదైతుందో though that 4,000 houses are part of municipality. ఆ రెండు నూకపల్లిని ఒక సపరేట్ వార్డ్స్గా మీరు గుర్తించండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది. మరి 48 వార్డులు ఉండే, ఈ 48 ఇంకేం చేసి ఒక 2 వార్డులు మీరు అదనంగా చేయండి. ఆ నూకపల్లి దృష్టిలో పెట్టుకొని 2 వార్డులు చేయమని చెప్పంటే కాంగ్రెస్ పార్టీ విప్లవం కలిగి this is the direction given by the state. ఉందో మాకు మార్గదర్శకం అయ్యింది. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం ఒక మార్గదర్శకం. వారి ఆలోచన విధానానికి అనుగుణంగా నడవడం మేము బాధ్యత భావిస్తున్నాం. మీరు దారి తప్పితే వాళ్ళు సరి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. దయచేసి ఇంకా చాలా అద్భుతమైన విషయం మనం ఏదైతుందో మీరు కడుపు ఉంది ఎల్లగచ్చినట్టు నాకు ఏదో నేను ఎల్లగచ్చినట్టు. Thank you. అంటే ఇది వాస్తవం. ఇప్పుడు ఆర్గనైజేషన్ అనేది ప్రధానం. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ప్రధానం కావాల్సింది ఆర్గనైజేషన్. సరే, ఇంతలో మేము బలంగా మాకు ఉన్నటువంటి ఒక యూనిట్స్ అనేవి అందరూ బలంగా ఉన్నారు. పట్టణ కాంగ్రెస్తో సహా మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులే కానీ మండల కాంగ్రెస్ అధ్యక్షులే కానీ అందరం కూడా ఏదైతుందో ఏ విధమైన ఒక భిన్నాభిప్రాయం లేకుంటే ఏకాభిప్రాయంతో పార్టీ బలోపేతం. బట్ ఇది డెమోక్రటిక్ సెటప్ ఏదైతుందో మీరు మా అభిప్రాయాలు కార్యకర్తల అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పి అయితే భావించిందో నిర్ణయించండి. వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ఏదైతుందో పార్టీ మరింత బలోపేతం చేయడం కొరకు మీరు తీసుకున్న ఏ నిర్ణయాన్ని ఏదైతుందో మేము కట్టుబడి ఉంటామని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై
రావడం జరిగింది. ఈ సంస్థాగత ఎన్నికల నిర్వహణ కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలను కాపాడుకోవడానికి గ్రామ స్థాయి నుంచి మండల కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు పూర్తి స్వేచ్ఛ, వారికి కాంగ్రెస్ పార్టీ యొక్క పవర్ ఇవ్వాలనే ఒక ఆలోచనతోనే గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో సిడబ్ల్యూసి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యం మనకు. ఆ పార్టీ లేకపోతే ఏది లేదు, స్వతంత్ర ఉద్యమం లేదు, నేటి తెలంగాణ రాష్ట్రం లేదు. ఈ రాష్ట్రంలో బడుగు బలైన వర్గాలు, నిరుపేదలకు ఏదన్నా అభివృద్ధి చెందుతారు, వాళ్ళకి ఏదన్నా సంక్షేమాలు అందుతాయంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఆనాటి నెహ్రూ గారి హయాం నుంచి నేటి మొన్నటి వరకు ఉన్న మన్మోహన్ సింగ్ వరకు ఈ యొక్క అభివృద్ధి ఫలాలు చూసినాం. అదేవిధంగా ఈ దేశానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి అగ్రనాయకుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ప్రాణాలకు అపాయం ఉన్నా కూడా ఈ దేశం లోపల ఎలాంటి వ్యక్తులు ఎలా ఉన్నారనే కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి భారత్ జోడో యాత్ర ద్వారా మనందరినీ కలుసుకొని మన యొక్క బాగోగులు చూసుకుంటూ.
ఈ సమావేశం ఇలా నేను జీవన్ రెడ్డి గారిని పదే పదే ఇన్సిస్ట్ చేసి ఈ సమావేశాన్ని పెట్టించాలని ప్రయత్నం చేసి దాన్ని సక్సెస్ అయినా. నాకు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు జగిత్యాల అబ్జర్వర్ వేసినప్పుడు నేను కొంత అసంతృప్తి వ్యక్తం చేసి నేను చెప్పిన, రెండు కాళ్ళు పరిగెత్తి నాకు ఒకటే కాలు ఉంది, హైదరాబాద్లో ఉంటాను, దగ్గర దగ్గర జిల్లాలు ఇస్తే బాగుంటుంది. వారు కూడా చెప్పిండ్రు, జగిత్యాల జిల్లా ప్రత్యేకం కాబట్టి నిన్ను ప్రత్యేక అధికారిగా అక్కడికే నిన్నే పంపిస్తామని చెప్పింది. అంటే నా అవసరాన్ని గుర్తించిన మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ట్రబుల్ షూటర్గా నేను ఇక్కడికి వచ్చిన డెఫినెట్గా సక్సెస్ అయితే నా అకౌంట్లో కూడా రాహుల్ గాంధీ దగ్గర ఇంకొక మార్క్ పడుతుంది. 100% trouble we will come over the trouble. మనం మన సమస్య నుంచి, మన కష్టం నుంచి మన నాయకుడిని నియోజకవర్గంలో బలంగా లేరు, పార్టీ బలంగా లేదని మేము రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీ ఉంది, చాలా చోట్ల గట్టిగానే ఉంది. కానీ సంస్థాగతంగా ఒక నిర్మాణం, ఇది రాహుల్ గాంధీ గారి, ఖర్గే గారి, సోనియా గాంధీ గారి ఆలోచన.
ఈ దేశంలో మనం 2 సార్లు 3 సార్లు ఓడిపోయిన భారతీయ జనతా పార్టీ చేతుల. మీరు మధ్యప్రదేశ్ లాంటి చోట పోతే, లేకపోతే గుజరాత్ లాగా పోతే ఎక్కువ సార్లు ఓడిపోయాం. సో ఎందుకు ఓడిపోతున్నాం? కాంగ్రెస్ కు ప్రజాభిమానం ఉన్నా ప్రజలు మనకు ఓట్లు ఎందుకు వేయలేకపోతున్నారు అనేటువంటిది ఒక తీవ్రమైనటువంటి చర్చ జరిగింది కాంగ్రెస్ పార్టీలో. ఆ చర్చకు తెరలేపింది the great leader, the nation leader of the nation Rahul Gandhi. So అప్పుడు ఆయన వచ్చిన కంక్లూజన్ ఏంటంటే, పార్టీలో అందరూ ఉంటున్నాం కానీ పార్టీకి ఒక సిస్టము, పార్టీ యొక్క బలోపేతానికి ఒక organised. Jeevan Reddy, Jeevan Reddy, thank you, thank you very much. మేము అప్లికేషన్ తీసుకుంటాం కానీ మీ అందరికీ భోజనం చేయించిన తర్వాత తీసుకుంటాము. మేము కూడా మీతో పాటు భోజనం చేస్తాము. దయచేసి అందరూ నిశ్చింతగా భోజనం చేయండి.
U shape
అటు చూడండి.